ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ నిర్మాణాలను చేసి ఒకసారి వెరిఫై చేయడం జరిగింది. సో కాలేజీకి సంబంధించి ఇప్పటికీ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్లో ఒక టూ వింగ్స్ రెడీ చేశారు. ఆల్మోస్ట్ స్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయింది. సో దీంతో పాటు హాస్టల్స్ బ్లాక్లు కూడా రెండు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. సో ఒకటి కంప్లీషన్ స్టేజ్లో ఉంది, ఇంకొకటి ఇంకా లింటల్ లెవెల్ దాకా వచ్చింది. సో వీటికి సంబంధించి ఈరోజు డిస్కషన్లో మీతో అందరితో డిస్కస్ చేయడం జరిగింది. సో అట్లీస్ట్ ఈ ఇయర్ మనకి అకాడమిక్ ఇయర్ చేయలేకపోయాం. నెక్స్ట్ ఇయర్కి at least academic year start అయ్యేటట్టుగా ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోమని చెప్పాం. దీనికి సంబంధించి మెయిన్గా ఒక వాటర్ సోర్స్, ఒక 33 కోట్ల వాటర్ సోర్స్ ఇక్కడికి ప్రపోజ్ చేయడం జరిగింది వర్క్స్. సో అది ఒకటి రావాలి. So next at least March target పెట్టుకొని ఈ administrative two blocks, hostels at least మనం స్టార్ట్ చేసుకోగలిగితే నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్ మనం స్టార్ట్ చేయొచ్చు ఇక్కడ. సో దానికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకొని వర్క్స్ అన్ని స్పీడప్ చేయాల్సిందిగా ఆదేశించడం. అలాగే ఫండ్స్కి సంబంధించి గవర్నమెంట్కి కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ సెప్టెంబర్ లోపు కాలేజ్ క్లాసులు ప్రారంభం చేస్తామని చెప్పి చెప్పినారు సార్.
చెప్పినారు సార్. నో, అంటే ఈ ఇయర్ మనకి అకాడమిక్ రాలేదు కదా, ఈ శాంక్షన్ రాలేదు.
మళ్ళీ అప్లై చేశాం.
సో మళ్ళీ అప్లై చేశారు. సో మాక్సిమం దీనికి సంబంధించి మళ్ళీ సెంట్రల్ టీం ఒకటి వస్తుంది. వాళ్ళు వచ్చేలోపు మొత్తం రెడీ చేసి వాళ్ళకి చూపించిన తర్వాత ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటారు.
ఇక్కడ పరిశీలించినారు సార్ మీరు, ఐరన్ మొత్తం వర్షానికి టోటల్ డ్యామేజ్ అవుతుంది. అట్లే దాంతోనే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, ప్రమాదం జరుగుతుంది కదా సార్.
అవును, అటువంటిది ఒకసారి వెరిఫై చేయండి. ఇంజనీర్స్
మేము చూసినాం సార్, ఇప్పుడు చూసినాం, మరి మీరు పరిశీలించలేదు.
సో అటువంటిది ఏదైనా ఉంటే ఇంకా మన ఒకసారి మీరు మనకి వీళ్ళకి కూడా చెప్పాలి, కంపెనీ వాళ్ళకి కూడా చెప్పాలి. ఏదైతే
ప్రజెంట్ ఉంది సార్, ప్రజెంట్ ఉంది. డ్యామేజ్ అయిన ఐరన్తో వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
ఓకే.
అది రేపు నెక్స్ట్ కూలిపోయే అవకాశం ఉంటుంది sir.
That will verify. అటువంటి ఏదైనా ఉంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం. ఓకే.
ఇక్కడ ఏ గ్రామానికి వెళ్తుంది సార్?
విలేజ్కి వెళ్తున్నామండి, నాగలాపురం వెళ్ళిపోయాం. ఓకే.
Main entrance.
This is for hospital, ambulance and emergency and two other entrance for nursing
Nursing college.
We spoke nursing college కూడా ఉందా?
అవును సార్.
మీరు కొద్ది సైడ్ రండి, సైడ్ రండి.
సార్, జాగ్రత్త, తీసేయ్. బాబు, పార్క్.
సార్, ఇక్కడ కాదు సార్.